నా డబ్బు, నా నగలు, నా ఇల్లు, నాకు ఇదే లోకమమ్మ. నాకు ఇది ఉంటే చాలమ్మా.
హాయ్ రోజీ.
హాయ్ జూలీ.
ఎప్పుడు చూసినా ఈ నగలు డబ్బులే చూసుకుంటావా? దేవుడి సన్ని సన్నిధికి వచ్చి ప్రార్థన చేసుకోవచ్చు కదా.
పోవమ్మా పో జూలీ, చెప్పొచ్చావు. ఈ జూలీ ఎప్పుడూ నీతులు చెప్పిద్ది.
స్తోత్రం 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 యేసయ్య. ఇప్పుడు బైబిల్ చదువుకుంటుండగా తోడుగుండండి యేసయ్య.
నా డబ్బు.
నీకే వందనాలు చెల్లించుకుంటూ యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. స్తోత్రం స్తోత్రం, స్తుతి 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 యేసయ్య. ఇప్పుడు బైబిల్ చదువుకున్నాను, దీంట్లో మర్మం అర్థం నాకు తెలియచేయండి యేసయ్య. రోజుని మార్చండి అయ్యా, రోజుని సన్నిధికి వచ్చేటట్టు కృపను దయచేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఏంటి తలనొప్పి వస్తుంది, డాక్టర్ దగ్గర చూపించుకొని వద్దాం.
కూర్చోండి రోజు గారు. ఏమైంది రోజు గారు?
తారా
సరే చూస్తాను. అంటే మీకు బ్రెయిన్ ట్యూమర్ ఉందండి.
బ్రెయిన్ ట్యూమరా?
మేమేం చేయలేం, ప్రస్తుతానికి కొన్ని ట్యాబ్లెట్స్ ఇస్తా, అవి వాడండి.
సరే డాక్టర్ గారు. వందనాలు పాస్టర్ గారు.
ప్రైజ్ లార్డ్ రోజీ. డాక్టర్లు ఏమన్నారు?
బ్రెయిన్ ట్యూమర్ ఉందన్నారు పాస్టర్ గారు.
డాక్టర్లకు సాధ్యం కాంది మన దేవునికి సాధ్యం. ప్రేయర్ చేస్తాను, నువ్వు కూడా చేసుకో. స్తుతి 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 ఏసే. రోజుని స్వస్థత పరచండి ఏసే. నువ్వు పరమ వైద్యుడా ఉన్నావు కదా ఏసే, ఆ బిడ్డను ముట్టి స్వస్థత పరచమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. నువ్వు కూడా ప్రేయర్ చేసుకో రోజీ.
సరే పాస్టర్. స్తోత్రం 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 యేసయ్య. నా బ్రెయిన్ ట్యూమర్ని తగ్గించండి. నా బ్రెయిన్ ట్యూమర్ని తగ్గిస్తే నా దగ్గరున్న నగలు డబ్బులు అన్నీ నీ సేవకు వాడపడతాను. యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
Hi Rosie.
Hi Julie.
ఏంటి బాగోలేదని విన్నా, ఏమైంది?
బ్రెయిన్ ట్యూమర్ ఉందన్నారు జూలీ.
ఇప్పుడు ఎలా ఉంది రోజీ?
ఇప్పుడు పర్లేదు జూలీ, ఇప్పుడు బాగానే ఉంది.
దేవుడు నిన్ను స్వస్థపరుస్తాడు, ఒకసారి డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకో.
సరే జూలీ.
మేమేం చేయలేమని చెప్పాం కదా రోజు గారు, మళ్ళీ మీరు ఎందుకు వచ్చారు?
ఒకసారి చూడండి డాక్టర్ గారు, ఇప్పుడు నాకు కొంచెం బాగానే ఉంది.
సరే చూస్తాను. వావ్, మిరాకిల్ అండి, మీకు బ్రెయిన్ ట్యూమర్ తగ్గిపోయిందండి. మీ పట్ల మీ దేవుడు గొప్ప కార్యం చేశాడు.
Thank you doctor గారు.
అయ్యో, తగ్గిపోతే నా దగ్గరున్న నగలు డబ్బులు అన్నీ దేవుడికే ఇచ్చేస్తానన్నాగా. ఐడియా, పేపర్ ప్రకటన చేద్దాం. ఇరవై లక్షల నగలు రెండు వందలకి షరతులు వర్తిస్తాయి. ఇరవై లక్షలేమో నాకు, రెండు వందలేమో దేవుడికి.
అండి, ఈ పేపర్ ప్రకటన చూసి వచ్చామండి. ఇరవై లక్షల నగలు రెండు వందలకే ఇస్తున్నారండి. ఇవ్వండి అండి, ఇవ్వండి, తీసుకువెళ్తాం.
షరతులు వర్తిస్తాయండి.
ఏం షరతులండి?
ఈ ఫోన్ని ఇరవై లక్షలకి కొనాలండి.
ఆ? ఈ ఫోనా ఇరవై లక్షలు ఎవరు కొంటారండి? పదివేల నుంచి ఒక లక్ష అండి ఉండేది ఈ ఫోను. ఇంత దారుణంగా అమ్ముతున్నారు ఏందండి?
అక్క నచ్చింది కొనక్క, కావాలక్క, అక్క కొనక్క, నచ్చినాయి అక్క.
అంటే తల్లి, ఇరవై లక్షలు అంట, ఎవరు కొంటారు?
నా నగలంటే మరి అందరు కొనాల్సిందే.
అక్క నచ్చింది కొనక్క, నేను ఏడుస్తానక్క, కావాలక్క.
సరే కొంటాను అండి. మా చెల్లికి నగలు నచ్చినాయి అంటండి. రేపు పొద్దున డబ్బులు తీసుకొని వస్తామండి.
సరే అండి,
ఎంత అదృష్టమో, ఎన్ని దొరికినాయో.
అండి, డబ్బులు తీసుకొని వచ్చామండి. నగలు ఇస్తే మేము వెళ్ళిపోతామండి.
సరే అండి. రాణి, నగలు ఫోను తీసుకొనిరా.
అలాగే అక్క. అయ్యో అయ్యో అక్క అక్క ఇలా రా అక్క, నగలు డబ్బులు కనిపించట్లేదు అక్క.
ఒకసారి సరిగ్గా చూడు.
అయ్యో అక్క, ఎంత వెతికినా లేవు అక్క.
అండి, నగలు ఫోను పోయిందండి.
వామ్మో, పోయాయా? మేమేం చేయలేమండి, మేము వెళ్ళిపోతున్నాం.
చూసావా రోజీ, నువ్వు దేవుణ్ణి మోసం చేయాలనుకున్నావు, నువ్వే మోసపోయావు. ఇప్పటికైనా దేవుళ్ళ నమ్మకంగా ఎదుగుతూ ఉండు.
సరే జూలీ.
జూలీ జూలీ నీకు జాబ్ వచ్చింది.
ఏం జాబు?
సాఫ్ట్వేర్ జాబ్ జూలీ, నెలకి టూ ల్యాక్స్ శాలరీ.
అవునా, దేవునికి స్తోత్రం. వందనాలు పాస్టర్ గారు.
వందనాలు పాస్టర్ గారు.
Praise lord. చూసావు రోజు, నువ్వు దేవుణ్ణి మోసం చేయాలనుకున్నావు, కానీ నువ్వే మోసపోయావు. బైబిల్లో ఇలా చెప్పారు, గలతీ పత్రిక ఆరో అధ్యాయం ఏడవ వచనంలో, మోసపోకుడి, దేవుడు వెక్రింపబడడు, మనుషుడు ఏమి విత్తునో ఆ పంటే కోయును. రెండో కొరింథీ తొమ్మిదో అధ్యాయం ఏడవ వచనంలో, సనుగు కొనకయు బలవంతముగా కాకయు ప్రతి వాడును తన హృదయంలో నిశ్చయించుకునే ప్రకారంగా ఇయ్యవలెను. చూసారా ఫ్రెండ్స్, మనం రోజు వలె కాక జూలీ వలె మన హృదయం, సమయం, డబ్బు, బలము అన్ని దేవునికి ఇచ్చేవారంగా ఉందాం. దేవుడు ఆశీర్వాదానికి వారసులం అవుదాం. ఆమేన్.